ఎందుకు వస్తాయండి?
అక్కడ పురుగులు కదులుతున్నాయి, లోపటి నుంచి పురుగులు కదులుతున్నాయి. ఇటు చూపియండి ఒకసారి.
లోపటి నుంచి వస్తున్నాయి పురుగులు.
ఇటు చూపియండి.
ఇంకా మాట్లాడుతున్నారు వాళ్ళంటే చూడండి మరి.
ఇప్పుడు ఆల్రెడీ అది ముక్క విడిగా చేస్తే కదులుతున్నాయి పురుగులు.
ఇగో ఇవన్నీ పురుగులే, ఇగోండి.
ఆగు, ఆగు, అట్లే ఉంచు, అట్లే ఉంచు, అట్లే ఆగు. చేపల్లో నుంచి ఎన్ని గలీజ్ పురుగులు వస్తున్నాయి. ఇది ఫ్రెష్ ఫ్రెష్ అయితే అన్న మీరు తినండి ఒకసారి, ఒక చేప ముక్క తీసుకొని తినండి అందులో నుంచి. ఫ్రెషే కదా? ఆ? అదంతా ఫ్రెష్ అంటున్నారు కదా.
చూపెట్టండి మరి. ఇప్పుడు ఇందాక అందులో నుంచే ఇచ్చారుగా.
కాదండి, ఏమైనా అయ్యి ఉంటే ఇవి వేడి చేసామని బయటకు వచ్చాం. వేడి చేయకుంటే ఇప్పుడు ఎందుకు మేము తినేసి ఉంటే ఏమైనా
ఇప్పుడు మేము బాధ కలిగి ఇప్పుడు వాళ్ళు తినుంటే చిన్న పిల్లలకి పెడితే చెప్పండి నాన్న.
మేము అది ఇక్కడ కాదు, దగ్గర అక్కడ నుంచి వచ్చాం ఇప్పుడు మేము.
మీరు మాట్లాడే విధానం అది కాదు కదా.
కూడా అలా మాట్లాడడం కరెక్ట్ కాదుగా మీరు. ఇప్పుడు ఆమె ఏమంటుంది, మీరు తీసుకెళ్తారా తీసుకెళ్తారా, మా తప్పు లేదు. ఆ పొద్దునే చేసినాయి అంటే మీ చేపల వాళ్ళకి అడగాలి కదా అంటే.
మీరు కుర్చీ వేసుకొని కూర్చొని గొడవ పెట్టుకోండి.